హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? IT పేరు చెప్పగానే ముందుగా గుర్తొచ్చే నగరం, పర్యాటకులను ఎక్కువగా ఆకర్షిస్తున్న నగరం, బిర్యానీకి ఫేమస్ అయిన మన భాగ్య నగరంలో ఓ చల్లని సాయంకాలం వేళ తెలుగు తల్లి ఫ్లైఓవర్ పైన చెక్కిన పెయింటింగ్స్ ని ఆస్వాదిస్తూ సూర్యాస్తమ సమయపు వెలుగుల్లో మెరిసిపోయే కొత్త సచివాలయాన్ని, తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని సందర్శిస్తూ హుస్సేన్ సాగర్ నదీ తీరాన ప్రశాంతంగా నిల్చున్న బుద్ధుణ్ణి వివిధ కాంతుల్లో వీక్షించి, దీపపు కాంతుల్లో అబ్బురంగా కనిపించే Secretariat యొక్క నైట్ వ్యూని చూస్తూ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని సందర్శిద్దాం రండి. Secretariat కి లుంబిని పార్క్ కి ఆనుకొని ఉన్న తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఇదే. హైదరాబాద్ లో మీరు ఏ ఫ్లైఓవర్ యొక్క కింద భాగాన్ని చూసినా ఇటువంటి అందమైన పెయింటింగ్స్ కనిపించడం మీకు పరిపాటి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం, New Secretariat బిల్డింగ్ లేదా కొత్త సచివాలయ భవనం అని పిలుస్తారు. చూస్తున్నారుగా బ్యూటిఫుల్ sunset ని. తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం ఇది. వీడియో చివరిలో ఈ స్మారక స్తూపం యొక్క నైట్ వ్యూ కూడా చూడొచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చూస్తున్నారే, ఇదే బిర్లా టెంపుల్. బిర్లా టెంపుల్ వీడియోని కూడా మీకు కావాలి అంటే కమెంట్ లో తెలియజేయండి, వీడియోని పబ్లిష్ చేస్తా. ఇంతవరకు మనం Secretariat బిల్డింగ్ ని sunset లైట్ లో చూసాం. ఇప్పుడు night time complete electronic lights లో ఎట్లా ఉంటుందో చూడబోతున్నాం. ఇప్పుడు మనం హుస్సేన్ సాగర్ ని మరియు హుస్సేన్ సాగర్ మధ్యలో ఉన్న బుద్ధుడిని నైట్ టైం లైట్స్ లో ఎట్లా ఉంటుందో చూస్తున్నాం. సచివాలయం బిల్డింగ్ నుండి ఎన్టీఆర్ ఘాట్ మరియు ఎన్టీఆర్ గార్డెన్ క్రాస్ చేసుకుంటూ అంబేద్కర్ స్టాట్యూకి వెళ్ళే ఈ రోడ్ ని NTR Marg అంటారు. రెండు వేల పదహారులో ఏర్పాటు చేసిన నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం ఇదే. ఈ వీడియో మీకు నచ్చిందనే ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కమెంట్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్కి కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.